నెల్లూరు జిల్లా Atmakuru నియోజకవర్గం మర్రిపాడు మండలం Krishna Puram లోని జవహర్ నవోదయ విద్యాలయంలో పదవ తరగతి విద్యార్థిని ప్రణీత మృతి ఘటన ఉద్రిక్తతకు దారితీసింది. Principal Parvati అసభ్యకర ప్రవర్తన వల్లే ప్రణీత ప్రాణాలు కోల్పోయిందని విద్యార్థుల తల్లిదండ్రులు ఆరోపించారు. తాము పలుమార్లు ఫోన్లో సమస్యలను చెప్పినా స్పందన లేకపోయిందని బాధితుల కుటుంబాలు వాపోయారు. విద్యాలయంలోకి వెళ్లేందుకు ప్రయత్నించిన తల్లిదండ్రులను పోలీసులు అడ్డుకోవడంతో పరిస్థితి ఉద్రిక్తమైంది. ఆంధ్ర విద్యార్థి సంఘం సహా పలు సంఘాల నేతలు బాధిత కుటుంబాలకు మద్దతుగా నిలిచాయి.
వెంటనే స్పందించాలి అధికారులు వెంటనే.
జరిగితే ఇప్పుడు ఇంత ఇష్యూ జరిగింది. పిల్లల్ని బెదిరించి టార్చర్ పెట్టబట్టే కదా ఇంత ఇష్యూ జరిగింది. అదే వాళ్ళ పిల్లలకి ఏదన్నా జరిగితే ఒప్పుకుంటారా? సే ఇప్పుడు టీచర్ని ఏదన్నా అంటే ఒప్పుకుంటారా? టీచర్స్ అందరు యూనియన్ కారా? ఎందుకు రెస్పాన్సిబిలిటీ లేదు? వాళ్ళ బిడ్డలకు జరిగితే ఒప్పుకుంటారా వాళ్ళు? లేదు సార్, ఇది ఈ మధ్య కాలంలోనే ఇంత ఇంత ముందు అంతా బాగుంది సార్, ప్రతి సబ్జెక్ట్ బాగుంది. టీచర్ కాడికి వెళ్ళి అడిగితే ఏందని క్వశ్చన్ చేసే టైప్ గా ఉన్నారు.
ఏడు ఎనిమిది ఆ టైంకి వచ్చినాం సార్.
మార్నింగ్. లోపలికి అలౌ చేయలే.
ఏమంటున్నారు? ఇద్దరు ఇక్కడే, ఒక ఆమె టెన్త్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చింది. ఇప్పుడు ఒక పాప సెకండ్ ఇయర్ చదువుతుంది. ఇంతకుముందు పరిస్థితి బాగానే ఉన్నది. ఈ మధ్య వచ్చిన కొత్త ప్రిన్సిపాల్తో పిల్లకాయలకి రకరకాల సమస్యలు, అంటే డ్రెస్ వేసుకునే కాడి నుంచి జడేసుకునే దాకా ఏదో ఒక సమస్య.
దాకా. అవును.
ఆమె టార్చర్గా, అంటే మామూలుగా టీచర్స్ పిల్లలతో మాట్లాడినట్టు కూడా మాట్లాడట్లేదంట.
లేదు లేదు, అసలు లేదు.
అదేదో ఒక సైకో సైకోల్ టైపు, మెంటల్ టైపు అట్లా మాట్లాడుతున్నారంట.
అవును, మెంటల్.
పిల్లకాయలు బాగా ఇబ్బంది పడి వచ్చి ఇంటికి వచ్చి పాపం చెప్పుకుంటున్నారు. అసలు జడ రిబ్బన్లు ఉదయం ఆరు గంటలకు రెండు జడలేసి రిబ్బన్లు గట్టిగా లాక్కి కడితే నైట్ తొమ్మిది దాకా కదిలించదానికి కదండి సార్. ఎలా ఉంటారు చెప్పండి? ఇప్పుడు ఉండే పిల్లకాయలు అప్పుడు మనం తినే తిండి వేరు, ఇప్పుడు వాళ్ళు తినే తిండి వేరు, ఎట్లా ఉంటారు? ఆ ఒక్కటే కాదు, డ్రెస్ కూడా. ఇప్పుడు పీటీ అంటే టీషర్టే వస్తుంది. టీషర్ట్ వేసుకుంటే మిమ్మల్ని ఎవరు చూడాలని టీషర్ట్ వేసుకున్నారంటే, ఇప్పుడు పీటీ వేసింది పీటీ డ్రెస్ టీషర్టే కదా, వాళ్ళు ఆ టీషర్ట్ వేసుకోకూడదంట. వేసుకుని ఆమె కనిపించకూడదు. ఆమె ఏదో ఒకటి మాట్లాడాలి వాళ్ళని. ఇది ఫలానా మాట్లాడుతున్నామనేది కాదు, ఏదో ఒకటి మాట్లాడి మాట్లాడతా వాళ్ళు. ప్రతిదే ఇబ్బంది. అందరం కలుసుకుంటే కానీ ఎవరికి ఏమనేది అన్నీ అర్థం కావట్లేదు. ఇప్పుడు మా పాప జడల గురించే చెప్పింది, వీళ్ళ పాప ఇంకొక విషయము. అట్లా ఇప్పుడు.